ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో 100% మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను కొద్దిగా మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ప్రమోట్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకోటి ఏంటి అని అంటే, మీకు కావాలి పూర్తి డీటెయిల్స్ ఈ పుంజుల గురించి అనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరు కూడా దయచేసి స్కిప్ చేయమాకండి. మీరు స్కిప్ చేస్తే నేను నెంబర్ ఎక్కడ పెడుతున్నానో ఏంటి అని చెప్పేసి మీకు తెలియదండి. ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే ఈ బ్రదర్ గారు ఎలా వీడియో తీసి పెట్టారో అలా 100% వీడియో తీసి పెట్టండి అండి. మొత్తం ఈ బ్రదర్ గారు 4 పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. మొత్తం బ్రీడింగ్ యూనిట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. టాప్గా ఉంటున్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి కోళ్ళు. వీటి వయసు విషయానికి వచ్చేస్తే మొత్తం 13 నెలల పట్టాలు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీటి బరువుల విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నర, 3 కేజీలు పైనే ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మొత్తం ప్యూర్ పచ్చకాకులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒరిజినల్ పెరుపుంజులు, కొన్ని క్రాస్ పుంజులు ఉన్నాయి. మొత్తం జీపీ గారి లైన్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మొత్తం టూ టాప్గా ఉంటున్నాయి కలర్లు. మన బ్రీడింగ్కి వేసుకుంటే అవుట్పుట్ కూడా నెంబర్ 1కి వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. గుడ్ బ్లడ్ లైన్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లేలో ఇస్తున్నాను కదండి, కాల్ చేయండి. కాల్ చేసి మొత్తం ఒరిజినల్ పెరుపుంజులు కాబట్టి నేను అతి తక్కువ ధరలో ఇస్తున్న సంక్రాంతికి బంపర్ ఆఫర్ పెట్టాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఒక్కొక్కటి అయితేనేమో మొత్తం బ్రదర్ గారు వచ్చేసి 13,000 14,000 చెప్తున్నాడు. అదే కనుక బల్క్ సేల్ మీద తీసుకుంటే మొత్తం పుంజులు కలిపి 38,000కి ఇస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకైనా నేను చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు సింగిల్గా తీసుకుంటారా, అది మీరు బల్క్ సేల్ మీద మీరు ఒక 4 మెంబర్స్ లేకపోతే 5 మెంబర్స్, సారీ 4 మెంబర్స్ కలిసి మీరు ఇంత మాట్లాడుకొని తీసుకొని మీరు తర్వాత పుంజులు బయటికి పోయిన తర్వాత షేర్ చేసుకుంటారు, అది మీ ఇష్టం అండి. లేకపోతే ఒక్కరు తీసుకున్నా ఏం కాదు. మ్యాక్సిమం అయితే బల్క్ సేల్లో తీసుకోవడమే మంచిదని చెప్పేసి నా ఆలోచన. 38,000 అంటే ఒక పుంజు వచ్చేసి 10,000 కూడా పడట్లేదండి. ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏదైనా కూడా పుంజులు మీరు తీసుకోవాలి అనుకుంటే దయచేసి నేను చెప్పేది ఒక్కటేనండి. పుంజులు కనుక మీరు తీసుకోవాలనుకుంటే ఆ బ్రదర్ గారిది ఏదన్నా ఒక ప్రూఫ్ తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ప్రూఫ్ తీసుకున్న తర్వాత మీకు క్లారిటీ కోసం నేను మళ్ళీ నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ సపోజ్గా నెంబర్ కనుక కలవని పక్షాన వాట్సాప్ కాల్ అన్న చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అన్న చేయండి. ఆ బ్రదర్ గారు కొద్దిగా బిజీ బిజీగా ఉంటాడు కాబట్టి కొద్దిగా స్విచ్ ఆఫ్ అయినా కూడా మీరు మెసేజ్ చేస్తే వాట్సాప్లో చూసుకుంటాడు 100%. మళ్ళీ మీకు రిటర్న్ రిప్లై ఇస్తాడు.
గుడ్ బ్లడ్ లైన్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. టాప్గా ఉంటాయని చెప్పేసి కోళ్ళు చెప్పారు. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి వనపర్తి కొత్తకోట డిస్టిక్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఆ బ్రదర్ గారి నెంబర్ ఇచ్చా కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకైనా చేయగలను అని చెప్పేసి అన్నాడు. మీకు గనక ఆ అడ్రస్ గనక దగ్గర అనుకుంటే ఒకసారి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవడమా, లేకపోతే మాకు పాసిబుల్ కాదు మేము రాలేము అనుకుంటే బ్రదర్ గారికి వీడియో కాల్ చేసి ఎనీ టైం ఎప్పుడు వీడియో కాల్ చేసినా కూడా ఆ బ్రదర్ గారు నేను పుంజులు చూపిస్తాను, ఓకే అనుకుంటేనే తీసుకోమనండి, లేకపోతే వద్దని చెప్పేసి ఆ బ్రదర్ గారు మరీ మరీగా చెప్పడం జరిగిందండి. ఇంత క్లారిటీ చెప్పినప్పుడు మీరు కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించి పుంజులు తీసుకునేటప్పుడు ఆ బ్రదర్ గారి పాన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు ఏదన్నా ఒకటి బ్యాంక్ అకౌంట్ ఏదో ఒకటి తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏమైనా పే చేయండి. రూపాయి కాదు 2 రూపాయలు కాదు కాబట్టి వేలల్లో కాబట్టి ఒకటికి రెండుసార్లు ఆలోచించండి అండి. తర్వాత మీరు వేసి మళ్ళీ మీరు బాధపడొద్దండి. ఎంతసేపటికి కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నేను అందుకనే మీకు ఒకటికి రెండు సార్లు ఇంత జాగ్రత్త చెప్తున్నా. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. చాలామంది కోడి పిల్లలు బ్రతకడం లేదు, ఏం ఫీడ్ పెట్టాలి ఏంటి అని చెప్పేసి నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు. మనం ఫుడ్ కూడా డెలివరీ చేస్తున్నామనండి. మీకు కావాలి అనుకుంటే మెయిన్ డిస్ప్లేలో నా నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఫుడ్ కావాలంటే మనం ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి అండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే ఈ బ్రదర్ గారు ఎలా వీడియోలు తీసి పెట్టారో అలా వీడియోలు తీసి పెట్టండి. పూర్తి డీటెయిల్స్తో సహా నేను ప్రతి ఒక్కరు పుంజులు 100% సేల్ చేస్తాను. రీజనబుల్ ప్రైస్లో పెట్టండి. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, నన్ను ఇలానే కొద్దిగా ముందుకు తీసుకుపోండి. Okay, thank you.